Abhiruchi, మీ Abhiruchi.
Spicy barley drink ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకోబోయే ముందుగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేయండి. బార్లీ గింజలు అరకప్పు, అల్లం ముక్కలు అర టీ స్పూన్, నిమ్మరసం 1 టీ స్పూన్, ఐస్ క్యూబ్స్ తగినన్ని, ఉప్పు తగినంత, జీలకర్ర పొడి అర టీ స్పూన్, తరిగిన పుదీనా కొద్దిగా. ముందుగా ఏం చేయాలి?
సో ముందుగా మనం స్టవ్ ఆన్ చేసేసుకుని సరిపడా నీళ్ళు పోసి అలాగే సన్నగా తరిగిన అల్లం ముక్కలండి
ఓకే ఓకే, మరుగుతుంది కదండి, సరిపోతుందా?
సరిపోతుందండి. సో బౌల్ ఇస్తారా?
ఓకే.
సో ఒక బౌల్లోకి వడగట్టేసుకోవాలి.
సో ఇప్పుడు దీనికి సీజనింగ్ చేసుకోవాలా రాజుగారు?
అవునండి, అంటే కొంచెం చల్లారాక చేసుకోవాలి. ఓకే, లేదండి,
ఓకే, వేడి మీద చేయకూడదు రాజుగారు. మరి దాన్ని అలా పక్కన పెట్టేసి కార్వింగ్ చేసేద్దామా?
తప్పకుండా అండి.
ఓకే. సో ఏం చేసి చూపిస్తున్నారు రాజుగారు? దోసకాయ.
ఫ్లవర్ చేస్తున్నానండి.
ఓకే
కొంచెం ఇలా పొడవుగా ఉండేదిగా తీసుకున్నానండి. డీప్ కట్టండి నైఫ్.
ఓకే
సో ఇలా కార్నర్ పాయింట్స్ అన్నీ టచ్ కావాలండి.
ఓకే ఓకే, రెండు వైపులా కూడా కార్నర్స్ టచ్ అవ్వాలి.
అవునండి. సో అప్పుడు అది ఇలా రెండుగా విడిపోతుంది.
ఓ వావ్.
ఇలా కొంచెం ఇలా స్ట్రేట్ ఇచ్చేసి ఇలా స్లాంట్ కట్ చేయాలి. ఈ ముక్క వెళ్ళిపోతుంది.
ఓకే
నెక్స్ట్ స్కిన్ పీల్ చేయాలండి. ఓకే, ఇలా విచ్చుకుంటుంది వాటర్లో వేసిన తర్వాత. సో మనకు ఫ్లవర్ ఇలా వచ్చేస్తుంది, రైట్?
ఓకే, వావ్.
సో దీన్ని కాసేపు మనం ఒక 5 minutes వరకు వాటర్లో వేసామనుకోండి, ఇది ఇంకా బాగా ఓపెన్ అవుతుంది.
ఓకే ఓకే, చల్లారి ఉంటుందండి.
ఎస్ అండి. సో సీజనింగ్ చేసేద్దాం. కొద్దిగా ఉప్పు, అలాగే నిమ్మరసం, జీలకర్ర పొడి అండి.
ఓకే.
గ్లాస్ ఇస్తారా?
సో ఇది ఓవరాల్గా ఒక మంచి హెల్దీ డ్రింక్. సో ఇది చల్లగా తీసుకుంటేనే బాగుంటుందా?
చాలా బాగుంటుందండి. సన్నగా తరిగిన పుదీనా,
పుదీనా. ఓకే. సో దీంట్లో మనం ఫ్లవర్స్ కూడా డెకరేట్ చేద్దాం.
అలాగే ఫ్లవర్స్.
వావ్.
ఓకే అండి.
సో ఇలాగే ట్రై చేయండి స్పైసీ బార్లీ డ్రింక్ని కూడా.
Abhiruchi, మీ Abhiruchi.